వన్ ఇయర్ బైబిల్ రీడింగ్ ప్లాన్ ఏడవ రోజు జనవరి ఏడవ తారీఖు ఈనాటి అనుదిన బైబిల్ పఠనములో మూడు అధ్యాయములు మత్తీ సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవైవ అధ్యాయము ఈనాటి భాగంలోని మూడు అధ్యాయములలో మొదటి అధ్యాయము మతయి సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఐదు వచనములు ఆ కాలమున శిష్యులు వేసినద్దుకు వచ్చి పరలోక రాజ్యంలో ఎవడు గొప్పవాడని అడుగుగా ఆయన ఒక చిన్న బిడ్డను తన ఎద్దుకు పిలిచి వారి మధ్యను నిలవబెట్టి ఇట్లనెను మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను కాగా ఈ బిడ్డ వలె తన్ను తాను తగ్గించుకుని వాడెవడో వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు మరియు ఇలాంటి యొక్క బిడ్డను నా పేరట చేర్చుకున్నవాడు నన్ను చేర్చుకొనును నాయందు విశ్వాసముంచు ఈ చిన్నవారిలో ఒకరిని అభ్యంతరపరచువాడెవడో వాడు మెడకు పెద్ద తిరగటి రాయి కట్టబడినవాడై మికిలి లోతైన సముద్రములో ముంచి వేయబడుట వానికి మేలు అభ్యంతరముల వలన లోకమునకు శ్రమ అభ్యంతరములు రాక తప్పవు కానీ ఎవని వలన అభ్యంతరము వచ్చనో ఆ మనుషునికి శ్రమ కాగా నీ చెయ్యి అయినను నీ పాదమైనను నిన్ను అభ్యంతరపరచని ఎడలా దాని నిన్నరికి నీ వద్దు నుండి పారవేయము రెండు చేతులను రెండు పాదములను కలిగి నిత్యాగ్నిలో పడవేయబడుటకంటే కుంటి వాడవగానో అంగహీనుడువుగానో జీవంలో ప్రవేశించుట నీకు మేలు నీ కన్ను నిన్ను అభ్యంతరపరిచినీడలా దాన్ని నరికి నీ యొద్ధ నుండి పారవేయము రెండు కన్నులు కలిగి అగ్నిగల నరకంలో పడవేయబడుట కంటే ఒక కన్ను కలిగి జీవంలో ప్రవేశించుట నీకు మేలు ఈ చిన్నవారిలో ఒకని నైనను తృణీకరింపకుండా చూచుకునుడి వీరి దూతలు పరలోకమందున్న నా తండ్రి ముఖమును ఎల్లప్పుడూ పరలోకమందు చూచుచుందరని మీతో చెప్పుచున్నాను మీకేమి తోచును ఒక మనుష్యునికి నూరు గొర్రెలుండగా వాటిలో ఒకటి తప్పిపోయిన ఎడల తొంభై తొమ్మిదింటిని కొండల మీద విడిచి వెళ్ళి తప్పిపోయిన దానిని వెతకడా వాడు దాని కనుగొనిన ఎడల తొంభై తొమ్మిది గొర్రెలను గూర్చి సంతోషించునంతకంటే దానిని గూర్చి ఎక్కువగా సంతోషించునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అలాగుననే ఈ చిన్నవారిలో ఒకడైనను నశించుట పరలోకమందున్న మీ తండ్రి చిత్తము కాదు సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదిహేనవ వచనము నుండి మరియు నీ సహోదరుడు నీ ఎడల తప్పిదము చేసిన ఎడల నీవు పోయి నీవును అతడును ఒంటరిగా ఉన్నప్పుడు అతనిని గద్దించుము అతడు నీ మాట విని ఎడల నీ సహోదరుని సంపాదించుకుంటువి అతడు వినని ఎడల ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట ప్రతి మాట స్థిరపరచబడినట్లు నీవు ఒకరినిద్దరిని వెంట అతని ఎద్దుకి పోము అతడు వారి మాటయు వినని ఎడలా ఆ సంగతి సంఘమునకు తెలియజెప్పుము అతడు సంగపు మాటయు వినని ఎడలా అతనిని నీకు అన్యునిగాను సుంకరిగాను ఎంచుకొనుము భూమి మీద మీరు వేటిని బంధింతురో అవి పరలోకమందును బంధింపబడును భూమి మీద మీరు వేటిని విప్పుదురో అవి పరలోకమందును విప్పబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను మరియు మీలో ఇద్దరు తాము వేడుకొను దేనిని గూర్చి అయినను భూమి మీద ఏకీభవించిన ఎడలా అది మందున్న నా తండ్రి వలన వారికి దొరుకునని మీతో చెప్పుచున్నాను ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడియుందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని చెప్పను మతయీసు వార్త పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము నుండి ఆ సమయము నా పేతురు ఆయన ఎద్దుకు వచ్చి ప్రభువా నా సహోదరుడు నా ఎడల తప్పిదము చేసిన ఎడలా నేనెన్ని మారులు అతని క్షమింపవలెను ఏడు మారుల మట్టుగా అని అడిగను అందుకు యేసు అతనితో ఇట్లనెను ఏడు మారుల మట్టుకే కాదు డెబ్బది ఏళ్ల మారుల మట్టుకని నీతో చెప్పుచున్నాను కావున పరలోక రాజ్యము తన దాసుల యుద్ధ లెక్క చూచుకొనగోరిన ఒక రాజును పోలియునది అతడు లెక్క చూచుకొన మొదలుపెట్టినప్పుడు అతనికి పదివేల తలాంతులు అచ్చియున్న ఒకడు అతని యుద్ధకు తేబడెను అప్పు తీర్చుటకు వాని యుద్ధ ఏమీ లేనందున వాని యజమానుడు వానిని వాని భార్యను పిల్లలను వానికి కలిగినది యావత్తును అమ్మి అప్పు తీర్చవలనని ఆజ్ఞాపించను కాబట్టి ఆ దాసుడు అతని ఎదుట సాగెల పడి నా ఎడల ఓర్చుకొనుము నీకు అంతయు చెల్లింతునని చెప్పగా ఆ దాసుని యజమానుడు కనికరపడి వాని విడిచిపెట్టి వాని అప్పు క్షమించను అయితే ఆ దాసుడు బయటకు వెళ్ళి తనకు నూరు దేనారములు అచ్చియున్న తన తోడి దాసులలో ఒకరిని చూచి వాని గొంతు పట్టుకుని నీవు అచ్చియున్నది చెల్లింపుమనెను అందుకు వాని తోడి దాసుడు సాగిలపడి ఎడల ఓర్చుకునుము నీకు చెల్లించదనని వానిని వేడుకొనెను గాని వాడు ఒప్పుకొనక అచ్చియున్నది చెల్లించు వరకు వానిని చెరసాలలో వేయించెను కాగా వాని తోడి దాసులు జరిగినది చూచి మిక్కిలి దుఃఖపడి వచ్చి జరిగినదంతయు తమ యజమానునికి వివరముగా తెలిపిరి అప్పుడు వాని యజమానుడు వాని పిలిపించి చెడ్డదాసుడా నీవు నన్ను వేడుకుంటువి గనుక నీ అప్పంతయు క్షమించితిని నేను నిన్ను కరుణించిన ప్రకారము నీవును నీ తోడి దాసుని కరుణింపవలసి ఉండను కదా అని వానితో చెప్పను అందుచేత వాని యజమానుడు కోపపడి తనకు అచ్చియున దంతయు చెల్లించు వరకు బాధపరుచు వానికి వాని అప్పగించను మీలో ప్రతి వాడునూ తన సహోదరుని హృదయపూర్వకముగా క్షమింపని ఎడల నా పరలోకపు తండ్రియు ఆ ప్రకారమే మీ ఎడల చేయుననెను ఇంతటితో మత్తయ్య సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో ఉన్న ముప్పై ఐదు వచనములు పూర్తి చేయబడినవి ఈనాటి భాగంలోని మూడు అధ్యాయములలో రెండవ అధ్యాయము మత్తయ్య సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో ఉన్న ముప్పై వచనములు యేసు ఈ మాటలు చెప్పి చాలించిన తరువాత గలిలయ నుండి యోర్ధను అద్దరినున్న యూదయ ప్రాంతములకు వచ్చెను బహు జన సమూహములు ఆయనను వెంబడింపగా ఆయన వారిని అక్కడ స్వస్థపరిచను పరిసయులు ఆయనను శోధింపవలనని ఆయన యుద్ధకు వచ్చి ఏ హేతువు చేతనైనను పురుషుడు తన భార్యను విడనాడుట న్యాయమా అని అడుగగా ఆయన సృజించినవాడు ఆది నుండి వారిని పురుషునిగాను స్త్రీనిగాను సృజించననియో ఇందు నిమిత్తము పురుషుడు తల్లిదండ్రులను విడిచి తన భార్యను హత్తుకును వారిద్దరును ఏక శరీరముగా ఉందరని చెప్పననియో మీరు చదువులేదా కాబట్టి వారికను ఇద్దరు కాక ఏక శరీరముగా ఉన్నారు కనుక దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరుపరచకూడదని చెప్పను అందుకు వారు అలాగైతే పరిత్యాగ పత్రికనిచ్చి ఆమెను విడనాడుమని మోషే ఎందుకు ఆజ్ఞాపించనని వారు ఆయనను అడుగుగా ఆయన మీ హృదయ కాఠిన్యమును బట్టి మీ భార్యలను విడనాడ మోషే సెలవిచ్చను కానీ ఆది నుండి అలాగూ జరగలేదు మరియు వ్యభిచారము నిమిత్తమే తప్ప తన భార్యను విడనాడి మరి పెండ్లి పెండ్లు చేసుకున్నవాడు వ్యభిచారము చేయుచున్నాడనియు విడనాడబడిన దానిని పెండ్లి చేసుకున్నవాడు వ్యభిచారము చేయుచున్నాడనియో మీతో చెప్పుచున్నానని వారితో అనెను ఆయన శిష్యులు భార్యాభర్తలకుండు సంబంధము ఇట్టిదైతే పెండ్లి చేసుకునేట యుక్తము కాదని ఆయనతో చెప్పిరి ఆయన అనుగ్రహము నొందినవారు తప్ప మరి ఎవరునూ ఈ మాటను అంగీకరింపనేరరు తల్లి గర్భము నుండి నపుంసకులుగా పుట్టినవారు కలరు మనుషుల వలన నపుంసకులుగా చేయబడిన నపుంసకులను కలరు పరలోక రాజ్యము నిమిత్తము తమ్మును తామే నపుంసకులనుగా చేసుకునే నపుంసకులను కలరు ఈ మాటను అంగీకరింపగలవాడు అంగీకరించునుగాక అని వారితో చెప్పాను మతయిసు వార్త పంతొమ్మిదవ అధ్యాయము పదమూడవ వచనము నుండి అప్పుడు ఆయన వారి మీద చేతులుంచి ప్రార్థన చేయవలనని కొందరు చిన్నపిల్లలను ఆయన ఎద్దుకు తీసుకుని వచ్చరి ఆయన శిష్యులు తీసుకుని వచ్చిన వారిని గద్దింపగా యేసు చిన్న పిల్లలను ఆటంకపరచగా వారిని నా ఎద్దుకు రానియుడి పరలోక రాజ్యము ఇలాంటి వారిదని వారితో చెప్పి వారి మీద చేతులుంచి అక్కడి నుంచి లేచిపోయాను మత్తయి వార్త పంతొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనము నుండి ఇదిగో ఒకడు ఆయన ఎద్దుకు వచ్చి బోధకుడ నిత్య జీవము పొందుటకు నేను ఏ మంచి కార్యము చేయవలనని ఆయనను అడిగాను అందుకైనా మంచి కార్యమును గూర్చి నన్నెందుకు అడుగుచున్నావు మంచివాడొక్కడే నీవు జీవంలో ప్రవేశింపగోరినీడులా ఆజ్ఞలను గైకొనమని చెప్పాను అతడు ఏ ఆజ్ఞలని ఆయనను అడుగుగా యేసు నరహత్య చేయవద్దు వ్యభిచరింపవద్దు దొంగిలవద్దు అబద్ధ సాక్ష్యము పలుకువద్దు తల్లిదండ్రులను సన్మానింపు నిన్నువలే నీ పొరుగువానిని ప్రేమింపవలను అనునవియే అని చెప్పెను అందుకు ఆ యవనుడు ఇవన్నీ అనుసరించుచునే ఉన్నాను ఇకను నాకు కొదువు ఏమని ఆయనను అడిగెను అందుకు యేసు నీవు పరిపూర్ణుడు వగటుకు కోరిన ఎడలా పోయి నీ ఆస్తిని అమ్మి బీదలకిమ్ము అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును నీవు వచ్చి నన్ను వెంబడించుమని అతనితో చెప్పాను అయితే ఆ యవనుడు మిగుల ఆస్తి గలవాడు కనుక ఆ మాట విని వ్యసనపడుచు వెళ్ళిపోయాను మతయి వార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడవ వచనము నుండి యేసు తన శిష్యులను చూచి ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట దుర్లభమని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను ఇదిగాక ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జంలో ఒంటె దూరుట సులభమని మీతో చెప్పుచున్నానను శిష్యులు ఈ మాట విని మిక్కిలి ఆశ్చర్యపడి అలాగైతే ఎవడు రక్షణ పొందగలడని అడుగుగా వారిని చూచి ఇది మనుషులకు అసాధ్యమే కాని దేవునికి సమస్తమును సాధ్యమని చెప్పాను పేతురు ఇదిగో మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించిది కనుక మాకేమి దొరుకునని ఆయనను అడుగగా వారితో ఇట్లనెను ప్రపంచ పునర్జన్మన మందు మనుష్య కుమారుడు తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉండునప్పుడు నన్ను వెంబడించిన మీరును పన్నెండు సింహాసనముల మీద ఆసీనులై ఇస్రాయలు పన్నెండు గోత్రముల వారికి తీర్పు తీర్చుదురు నా నామము నిమిత్తము అన్నదమ్ములనైనయనను అక్క చెల్లెండ్రనైనను తండ్రినను తల్లినైనను పిల్లలనైనను భూములనైనను ఇండ్లనైనను విడిచిపెట్టిన ప్రతి వాడునూ నూరు రెట్లు పొందును ఇదిగాక నిత్య జీవమును స్వతంత్రించుకును మొదటివారు అనేకులు కడపటి వారుగుదురు కడపటి వారు మొదటి వారు ఇంతటితో మతయ్య సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో ఉన్న ముప్పై వచనములు పూర్తి చేయబడినవి ఈనాటి భాగంలోని మూడు అధ్యాయములలో మూడవ అధ్యాయము మతయ్య సువార్త ఇరవైవ అధ్యాయంలో ఉన్న ముప్పై నాలుగు వచనములు ఏలాగనగా పరలోక రాజ్యము ఒక ఇంటి యజమానుని పోలియునది అతడు తన ద్రాక్ష తోటలో పనివారిని కూలికి పెట్టుకున్నటుకు ప్రొద్దున బయలుదేరి దినమునకు ఒక దేనారం చొప్పున పనివారితో వడబడి తన ద్రాక్ష తోటలోనికి వారిని పంపెను తరువాత అతడు దాదాపు తొమ్మిది గంటలకు వెళ్ళి సంత వీధిలో ఊరక నిలిచి ఉన్న మరికొందరిని చూచి మీరును నా ద్రాక్ష తోటలోనికి వెళ్ళుడి ఏమి న్యాయమో అది మీకిత్తునని వారితో చెప్పగా వారును వెళిరి దాదాపు పన్నెండు గంటలకును మూడు గంటలకును అతడు మరలా వెళ్ళి అలాగే చేశాను తిరిగి దాదాపు ఐదు గంటలకు వెళ్ళి మరికొందరు నిలిచియుండగా చూచి ఇక్కడ దినమంతయు మీరెందుకు ఊరికనే నిలిచియున్నారని వారిని అడుగుగా వారు ఎవడునూ మమ్మను కూలికి పెట్టుకునే అందుకతడు మీరును నా ద్రాక్ష తోటలోనికి వెళ్ళుడనను సాయంకాలమైనప్పుడు ఆ ద్రాక్ష తోట యజమానుడు తన గృహ నిర్వాహకుని చూచి పనివారిని పిలిచి చివర వచ్చిన వారు మొదలుకొని మొదట వచ్చిన వారి వరకు వారికి కూలి ఇమ్మని చెప్పాను దాదాపు ఐదు గంటలకు కూలికి కుదిరిన వారు వచ్చి ఒక్కొక్క దేనారము చొప్పున తీసుకునిరి మొదటి వారు వచ్చి తమకు ఎక్కువ దొరకననుకునిరు కానీ వారికి ఒక్కొక్క దేనారము చొప్పుననే దొరికాను వారది తీసుకుని చివర వచ్చిన వీరు ఒక్క గంట మాత్రమే పనిచేసినను పగలంతయూ కష్టపడి ఎండ బాధ సహించిన మాతో వారిని సమానము చేసితివే అని ఆ ఇంటి యజమానుని మీద సనుగుకునిరి అందుకతడు వారిలో ఒకని చూచి స్నేహితుడా నేను నీకు అన్యాయము చేయలేదే నీవు నా యొద్ద ఒక దేనారమునకు వడబడలేదా నీ సొమ్ము నీవు తీసుకుని పొమ్ము నీకిచ్చినట్టే కడపట వచ్చిన వీరికిచ్చుటకు నాకు ఇష్టమైనది ఇష్టము వచ్చినట్టు నా సొంత సొమ్ముతో చేయుట న్యాయం కాదా నేను మంచివాడినైనందున నీకు కడుపు మంటగా ఉన్నదా అని చెప్పాను ఈ ప్రకారమే కడపటివారు వారు మొదటి వారు అగుదురు మొదటి వారు కడపటి వారు అగుదురు మత ఈస్ వార్త ఇరవయవ అధ్యాయము పదిహేడవ వచనము నుండి యేసు ఎరుషలేమునకు వెళ్ళనై ఉన్నప్పుడు ఆయన పన్నెండు మంది శిష్యులను ఏకాంతముగా తీసుకుని పోయి మార్గం అందు వారితో ఇట్లనెను ఇదిగో ఎరుషలేమునుకు వెళ్ళిచున్నాము అక్కడ మనిషి కుమారుడు ప్రధాన యాజకులకును శాస్త్రులకును అప్పగింపబడును వారు ఆయనకు మరణశిక్ష విధించి ఆయనను అపహసించుటకును కొరడాలతో కొట్టుటకును సిలువ వేయుటకును అన్యజనులకు ఆయనను అప్పగింతుడు మూడవ దినమున ఆయన మరలా లేచును మత్త సువార్త ఇరవయవ అధ్యాయము ఇరవయవ వచనము నుండి అప్పుడు జబదయీ కుమారుల తల్లి తన కుమారులతో ఆయన ఎద్దుకు వచ్చి నమస్కారం చేసి ఒక మనవి చేయబోగా నీవేమి కోరుచున్నావని ఆయన అడిగను అందుకమే నీ రాజ్యమందు ఈనా ఇద్దరు కుమారులలో ఒకడు నీ కుడివైపునను ఒకడు నీ ఎడమవైపునను కూర్చుండ కూర్చుండసెలవిమ్మని ఆయనతో అనెను అందుకు యేసు మీరేమి అడుగుచున్నారో అది మీకు తెలియదు నేను త్రాగబోవు గిన్నెలోనిది మీరు త్రాగగలరా అని అడుగుగా వారు త్రాగలమనరి ఆయన మీరు నా గిన్నెలోనిది త్రాగుదరు గాని నా కుడివైపునను నా ఎడమ వైపునను నిచ్చుట నా వసమున లేదు నా తండ్రి చేత ఎవరికి సిద్ధపరచబడినో వారికే అది దొరుకునని చెప్పను తక్కిన పది మంది శిష్యులు ఈ మాట విని ఆ ఇద్దరు సహోదరుల మీద కోపపడిరి గనుక యేసు తన యుద్ధకు వారిని పిలిచి అన్యజనులలో అధికారులు వారి మీద ప్రభుత్వము చేయుదురనియూ వారిలో గొప్పవారు వారి మీద అధికారము చేయదురనియూ మీకు తెలియను మీలో అలాగుండకూడదు మీలో ఎవడు గొప్పవాడై ఉండగోరునో వాడు మీ పరిచారకుడై ఉండవలను మీలో ఎవడు ముఖ్యుడై ఉండగోరునో వాడు మీ దాసుడై ఉండవలను అలాగే మనుష్య కుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటుకును అనేకులకు ప్రతిగా క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకునూ వచ్చానని చెప్పాను మతేసు వార్త ఇరవై అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము నుండి వారు ఎరికో నుండి వెలుచుండగా బహుజన సమూహము ఆయన వెంట వెళ్ళాను ఇదిగో త్రోవ పక్కన కూర్చున్న ఇద్దరు గ్రుడ్డివారు యేసు ఆ మార్గమును వెలుచున్నాడని విని ప్రభువా దావీదు కుమారుడా మమ్ము కరుణింపుమని కేకలు వేసరి ఓరకుండుడని జనులు వారిని గద్దించరి గాని వారు ప్రభువా దావీదు కుమారుడా మమ్ము కరుణింపుమని మరీ బిగ్గరగా కేకలు వేసరి యేసు నిలిచి వారిని పిలిచి నేను మీకేమి చేయగూరుచున్నారని అడుగుగా వారు ప్రభువా మా కన్నులు తెరవవలెననిరి కాబట్టి ఏసు కనికిరపడి వారి కన్నులు ముట్టెను వెంటనే వారు దృష్టి పొంది ఆయన వెంట వెళ్ళిరి ఇంతటితో వార్త ఇరవయవ అధ్యాయంలో ఉన్న ముప్పై నాలుగు వచనములు పూర్తి చేయబడినవి ఈనాటి భాగంలోని మూడు అధ్యాయములు వార్త పద్దెనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ అధ్యాయము మరియు ఇరవై అధ్యాయము పూర్తి చేయబడినవి థ్యాంక్ యూ లాడ్